శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరిగేది ఇదే. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో వారు వినబోయేటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మేషరాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారిని అర్థం చేసుకోవడం అంటే అగ్ని స్వరూపాన్ని అవగాహన చేసుకోవటమే. వారిలో కనిపించే ఆ తేజస్సు, ఆ వేగం, ఆ నిర్భయత్వం అన్నీ కూడా వారి రాశితత్వమైన అగ్ని నుంచి సంక్రమించినవే. ఈ రాశివారు పుట్టుకతోనే యోధులు. జీవితమనే సమరంలో గెలుపు తమ జన్మ హక్కు అని ప్రగాఢంగా విశ్వసిస్తారు. వారి నడకలో ఒక దర్పం, మాటలో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఎదురయ్యే ఏ సవాలునైనా సరే వెన్నుచూపి పారిపోవటం వీరి రక్తంలోనే లేదు. కష్టం వస్తుందని తెలిస్తే దానిని ఎదుర్కోవడానికి రెట్టించిన ఉత్సాహంతో సిద్ధంగా ఉంటారు. వీరి ఆత్మవిశ్వాసం కొండంత దానిని చూసి కొందరు అహంకారం అనుకుని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది వారి మీద వారికి ఉన్న నమ్మకం మాత్రమే. తమ శక్తి సామర్థ్యాల మీద వారికి పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి అంత ధైర్యంగా ముందుకు సాగుతారు. చిన్నతనం నుంచే వీరు ఎన్నో ఒడిదుడుకులను చూసి ఉంటారు. ఎన్నో బాధ్యతలను చిన్న వయసులోనే తమ భుజాల మీద వేసుకుని ఉంటారు. ప్రతి అనుభవం వీరికి ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి దెబ్బ వీరిని మరింత రాటు తేలేలా చేస్తుంది. అందుకే కాలక్రమేణా వీరు మానసికంగా అత్యంత బలంగా తయారవుతారు. జీవితంలో వీరు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. అనుభవించిన బాధలు లెక్కలేనివి. అయినప్పటికీ తమ కష్టాలను ఎవరితోనూ పంచుకోవటానికి ఇష్టపడరు. తమ బాధను చూసి ఇతరులు జాలిపడడం వీరికి అస్సలు నచ్చదు. అందుకే తమ కన్నీళ్లను తమలోనే దాచుకుంటారు. బయటకు ఎంతో గంభీరంగా, కఠినంగా కనిపించే వీరి రూపం వెనుక ఒక సున్నితమైన హృదయం దాగి ఉంటుంది. పసిపిల్లల మనస్తత్వం వీరిది. మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. ప్రేమ, దయ, కరుణ వంటి సున్నితమైన భావాలు వీరిలో అధికంగా ఉంటాయి. కానీ తమ ఈ సున్నితమైన స్వభావాన్ని బయట పెడితే లోకం తమను బలహీనులుగా చూస్తుందేమోనన్న భయం వీరిలో ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక కఠినమైన కోటను నిర్మించుకుని అందులో తమ నిజమైన స్వరూపాన్ని దాచుకుంటారు. వీరిని నిజంగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే ఆ కోట వెనుక ఉన్న వెన్నలాంటి మనసు కనిపిస్తుంది. డబ్బు విషయంలో వీరికి ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది. డబ్బే జీవితం కాదని వీరికి తెలుసు. కానీ ఈ సమాజంలో బ్రతకాలంటే, నలుగురిలో గౌరవంగా తలెత్తుకు తిరగాలంటే డబ్బు అవసరమని కూడా గుర్తిస్తారు. అందుకే డబ్బు సంపాదన కోసం అహోరాత్రులు శ్రమిస్తారు. వీరి శ్రమ అంతా కూడా తమ కుటుంబం కోసమే. తమ వాళ్ళు సుఖంగా ఉండాలి, సంతోషంగా జీవించాలి అనేది వీరి ఏకైక లక్ష్యం.
కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడంలో, వారి బరువు బాధ్యతలను మోయడంలో వీరు పొందే ఆనందం మరెందుకు పొందలేరు. కుటుంబ బాధ్యతలను మోయడం, సమస్యలను ఎదిరించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కుటుంబాన్ని ఒక కవచంలా కాపాడుకుంటారు. తమ వాళ్ళ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి కోపం అగ్ని పర్వతం బద్దలైనంత తీవ్రంగా ఉంటుంది. ఆ సమయంలో వీరిని ఆపడం ఎవరి తరమూ కాదు. మాటలు తూటాల్లా పేలుతాయి. వారి ప్రవర్తన తీవ్రంగా ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఎలాంటి దురుద్దేశము ఉండదు. అది కేవలం ఆ క్షణపు ఆవేశం మాత్రమే. ఎంత తొందరగా కోపం వస్తుందో అంతకంటే వేగంగా అది చల్లారిపోతుంది. మనసులో ఎలాంటి కల్మషం దాచుకోరు. కాబట్టి జరిగిన దాన్ని అక్కడికక్కడే మర్చిపోయి మళ్ళీ మామూలుగా కలిసిపోతారు. ద్వేషాన్ని, పగను ఎక్కువ కాలం తమ మనసులో మోయలేరు. అయితే రాబోతున్న రోజులు వీరికి ఒక సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఇన్నాళ్ళు వీరు పడిన శ్రమకు, అనుభవించిన వేదనకు ఒక అర్థం దొరకబోతుంది. గ్రహాల సంచారం వీరికి పూర్తి అనుకూలంగా మారబోతుంది. ఇకపై వీరి జీవితం వెలుగుతో నిండిపోతుంది. గతంలో వీరు అనుభవించిన ప్రతి అవమానం, ప్రతి నష్టం ఇప్పుడు ఒక విజయానికి పునాదిలా మారబోతుంది. తమ భాగస్వామికి, పిల్లలకు పూర్తి భద్రతను, అండను అందిస్తారు. వారి సంతోషం కోసం ప్రపంచంతోనైనా పోరాడటానికి సిద్ధంగా ఉంటారు. గతంలో కుటుంబ సభ్యులలోనే, అత్యంత దగ్గర వాళ్ళలోనే వీరు కొన్ని అవమానాలను, చులకన భావాన్ని ఎదుర్కొని ఉండవచ్చు. నా అనుకున్న వాళ్ళే నన్ను అర్థం చేసుకోవడం లేదనే బాధ వీరిని తీవ్రంగా వేధించి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ నిజమైన విలువను, మీ ప్రేమలోని స్వచ్ఛతను మీ కుటుంబ సభ్యులు గ్రహిస్తారు. మీ త్యాగాలను గుర్తిస్తారు. మీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తారు. ఇంట్లో ప్రశాంతమైన, ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇది మీ మానసిక బలాన్ని మరింత పెంచుతుంది. మీ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు ఉంటాయి. కానీ వాటిని బయటకు చెప్పడానికి మీరు సంకోచిస్తారు. మీ లక్ష్యాలను, మీ ఆశయాలను మీలోనే దాచుకొని వాటిని సాధించడం కోసం నిశ్శబ్దంగా పోరాడుతూ ఉంటారు. ఇతరులకు భారం కాకూడదు, మన కష్టాలను చెప్పి వారిని ఇబ్బంది పెట్టకూడదు అనే భావన వీరిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది. అందుకే ఎన్ని సమస్యలు వచ్చినా ఒంటరిగానే భరిస్తారు తప్ప సహాయం కోసం ఇతరుల ముందు చేయి చాపి అడగరు. ప్రస్తుతం మీకు ప్రారంభం కాబోతున్న ఈ సువర్ణ అధ్యాయం మీ కలలను నిజం చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది. ఇన్నాళ్ళుగా మీరు కన్న ప్రతి కల, మీరు పెట్టుకున్న ప్రతి లక్ష్యం ఇప్పుడు నెరవేరే దిశగా అడుగులు పడతాయి. మీకు కావాల్సిందల్లా వచ్చిన అవకాశాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవటమే. ఆరోగ్యపరంగా కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో ఉన్న మానసిక ఒత్తిడి, ఆందోళనలు తగ్గిపోవటం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీలో ఉన్న సృజనాత్మకతకు ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. కళల్లో, సంగీతం, రచన వంటి రంగాలలో ఉన్నవారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ ప్రతిభ లోకానికి తెలుస్తుంది. దాని ద్వారా మీరు పేరు ప్రఖ్యాతలతో పాటు ఆర్థికంగా కూడా లబ్ధి పొందుతారు. మేషరాశి వారిది నాయకత్వానికి పెట్టింది పేరు. మీరు ఎక్కడ ఉన్నా సరే మీ చుట్టూ ఉన్నవారిని నడిపించే శక్తి మీకు ఉంటుంది.
ఇప్పటి వరకు సరైన అవకాశం రాక వెనుకబడి ఉన్న ఇకపై మీ నాయకత్వ ప్రతిభకు తిరుగు ఉండదు. మీరు మీ జీవితంలో ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతున్నారు. పాత గాయాలను మర్చిపోయి, పాత అవమానాలను వదిలేసి ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగండి. గడిచిన కాలం మీకు పాఠాలు నేర్పింది. రాబోయే కాలం మీకు విజయాలను అందిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, మీలోని అగ్నిని ఎప్పుడూ చల్లారనివ్వకండి. మీ అగ్ని మీ బలం, అదే మీ ఆయుధం. దానిని సరైన మార్గంలో నిర్మాణాత్మకమైన పనుల కోసం ఉపయోగించినప్పుడు మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మీ జీవితంలోకి వస్తున్న ఈ మంచి మార్పును పూర్తి మనసుతో స్వీకరించండి. మీ ప్రతి విషయాన్ని ఆస్వాదించండి. ప్రతి ఆనందాన్ని మీ కుటుంబంతో పంచుకోండి. ఎందుకంటే మీరు దీనికి పూర్తి అర్హులు. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టానికి దేవుడు మీకు ఇస్తున్న ప్రతిఫలం ఇది. మీరు నమ్మిన సిద్ధాంతాలకు, మీ నిజాయితీకి కట్టుబడి ఉండండి. విజయం వస్తున్న కొద్దీ మరింత ఒదిగి ఉండండి. అహంకారాన్ని దరిచేరనివ్వకండి. మీ మంచితనమే మీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది, మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఇకపై మీ జీవితం అంతా విజయాలు, సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే మీ యొక్క అతిపెద్ద బలహీనతే మీ బలంగా మార్చుకోవాల్సిన సమయం ఇది. మీ బలహీనత ఏమిటంటే మీరు మానసికంగా చాలా మెత్తటి మనసు కలవారు. అందరినీ వెంటనే మీ సొంత వారిలా భావించి మీ గుండెల్లోకి ఆహ్వానించి నమ్మేస్తారు. వారి కష్టాలకు వెంటనే కరిగిపోయి మీకు లేకపోయినా సహాయం చేయడానికి ముందుకొస్తారు. ప్రజలు మీ సరళతను, మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వాడుకుంటారు. కానీ ఆ విషయం మీకు చాలా ఆలస్యంగా, జరగాల్సిన నష్టం జరిగాక తెలుస్తుంది. ఇప్పుడు మీరు మానసికంగా ఉక్కులా మారాల్సిన సమయం వచ్చింది. గడిచిన సంవత్సరాలలో ఎంతమంది మీ నమ్మకాన్ని కాలరాశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని ఎంతమంది మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఒక నిచ్చెనలా వాడుకున్నారో ఆలోచించండి. కానీ ఇప్పుడు ఆ గత కష్టాలను, ఆ చేదు జ్ఞాపకాలను ఒక చెత్త కుండీలో వేసినట్లుగా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్న బంగారు భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ కూర్చోవటం వల్ల ప్రయోజనం శూన్యం. ఎవరైనా మిమ్మల్ని నమ్మకద్రోహం చేశారా? వారిని మనస్ఫూర్తిగా క్షమించి వారిని ఆ భగవంతుడికి వదిలేయండి. కాలమే వారికి సరైన బుద్ధి చెబుతుంది. గడిచిపోయిన సమయం ఎలాగో తిరిగి రాదు. కానీ దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే అది మీ వర్తమానాన్ని, భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది. రాబోయే నాలుగు రోజులు అంటే ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో గ్రహాల సంచారం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక రాశిఫలంగా కాకుండా మీలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపే ఒక ఆత్మీయ సంభాషణగా భావించండి. గ్రహాలు మనకు మార్గదర్శకాలు మాత్రమే. అంతిమంగా మన సంకల్పం, మన ప్రయత్నమే మనల్ని గెలిపిస్తాయి. ఈ గ్రహస్థానాలను ఒక అవకాశంగా మలుచుకుని రాబోయే రోజులను ఎలా అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలో చూద్దాం. ముందుగా ఆగస్టు ఏడు తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీ ప్రయాణం కాస్తంత నిశ్శబ్దంగా ఆత్మ పరిశీలనతో మొదలవుతుంది. ఎందుకంటే మీ రాశికి స్థానమైన పన్నెండవ ఇంట్లో చంద్రుడు క్రమశిక్షణకు కారకుడైన శని భగవానుడితో కలిసి సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ మనసులో కాస్త ఆందోళన, తెలియని ఒత్తిడి ఉండవచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మిమ్మల్ని మీరు పునఃసమీక్షించుకోవడానికి, మీ బలహీనతలను గుర్తించి సరిదిద్దుకోవడానికి ప్రకృతి ఇస్తున్న ఒక సువర్ణ అవకాశం. ఉద్యోగస్తులైన మీకు గురువారం రోజు కాస్త నెమ్మదిగా సాగవచ్చు. మీపై అధికారులు లేదా సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ నాలుగవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు మిమ్మల్ని గృహ సంబంధిత విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తాయి. అందుకే ఆఫీస్లో అనవసరమైన వాదనలకు దిగకుండా మీకు అప్పగించిన పనిని శ్రద్ధగా, ప్రశాంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం లేదా కీలక నిర్ణయాలు తీసుకోవటం కన్నా ఉన్న వాటిని పక్కాగా ప్లాన్ చేసుకోవటం ఉత్తమం. వ్యాపారస్తులు గురువారం రోజు ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ ఇంట్లో శని చంద్రుల కలయిక అనవసరమైన ఖర్చులను సూచిస్తుంది. కొత్త పెట్టుబడులకు, ఒప్పందాలకు ఇది సరైన సమయం కాదు. డబ్బు చేతికి అందినట్టే అంది జారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు చేయండి. ఎవరికీ అప్పు ఇవ్వద్దు. అలాగే తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ ఆర్థిక క్రమశిక్షణకు ఒక పరీక్ష సమయం. ఇందులో నెగ్గితే భవిష్యత్తులో ఆర్థికంగా మరింత స్థిరపడతారు. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ మనసులోని ఆందోళన కారణంగా ఇంట్లో కొద్దిగా నిశ్శబ్ద వాతావరణం నెలకొనవచ్చు. మీ ఐదవ ఇంట్లో ఉన్న కుజుడు కేతువుల ప్రభావం వల్ల మీ పిల్లల ప్రవర్తన లేదా వారి ఆరోగ్య విషయంలో కొద్దిగా చికాకు కలగవచ్చు. వివాహిత దంపతులు ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. అనవసరమైన అపార్థాలకు దానివ్వకండి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపిక చాలా అవసరం. ప్రేమికులకు కూడా ఇది పరీక్షా సమయమే. మీ ఐదవ ఇంట్లో ఉన్న కేతువు సంబంధంలో విరక్తి లేదా దూరాన్ని పెంచే ప్రయత్నం చేస్తాడు. కానీ మీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఈ చిన్నపాటి తుఫానును మీరు తట్టుకుని నిలబడగలరు. మీ ప్రేమ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి దీన్ని ఒక అవకాశంగా చూడండి. విద్యార్థులు ఈ రోజు కొంచెం ఏకాగ్రత లోపంతో బాధపడవచ్చు. మనసు చదువుపై లగ్నం అవడానికి కష్టపడాల్సి రావచ్చు. పన్నెండవ ఇంటి ప్రభావం వల్ల నిద్రలేమి, అనవసరమైన ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముడతాయి. అందుకే యోగా, ధ్యానం వంటివి చేయటం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కష్టమైన సబ్జెక్టులను పక్కన పెట్టి తేలికైన వాటిని రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో కొద్దిగా శ్రద్ధ అవసరం. కళ్ళకు సంబంధించిన సమస్యలతో కాళ్ళ నొప్పులు లేదా నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ప్రశాంతతే మీ ఆరోగ్యానికి అసలైన మందు. అనవసరమైన ప్రయాణాలకు వాయిదా వేసుకోవడం మంచిది. విశ్రాంతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మీరు సిద్ధం చేసుకునే రోజు రేపటి ఉజ్వలమైన ఉదయం కోసం శక్తిని కూడగట్టుకునే రోజు. అలాగే మేషరాశి వారికి ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నిన్నటి నిశ్శబ్దం బద్దలయ్యి ఈ రెండు రోజుల కంటే ఈ శుక్రవారం మరియు శనివారం మీలో నూతన ఉత్సాహం వెల్లివిరుస్తాయి. చంద్రుడు మీ సొంత రాశిలోకి అంటే మీ లగ్నంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మిమ్మల్ని మళ్లీ వెలుగులోకి తెస్తుంది. నిన్నటి ఆందోళనలు, భయాలు పటాపంచలై మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీ నిర్ణయాలు దృఢంగా ఉంటాయి. శుక్రవారం మరియు శనివారం ఈ రెండు రోజులు మీవే. ప్రపంచానికి మీరేంటో చూపించాల్సిన సమయం ఇది. ఉద్యోగస్తులకు శుక్రవారం మరియు శనివారం అద్భుతంగా ఉంటాయి. మీలో ఉత్సాహం, చొరవ చూసి మీపై అధికారులు ముగ్ధులవుతారు. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి, మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోవడానికి ఇది సరైన సమయం. మీ మూడవ ఇంట్లో ఉన్న గురు భగవానుడి అనుగ్రహం వల్ల మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. నిన్న మీరు వేసుకున్న ప్రణాళికలను ఈ రోజు అమలులో పెట్టండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ సహోద్యోగుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఇది ఒక మంచి సమయం. నిన్నటి స్తబ్దత తర్వాత వ్యాపారంలో మళ్ళీ కదలిక వస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణ గురించి ఆలోచించడానికి ఇది అనుకూలమైన కాలం. మీ రెండవ ఇంట్లో శుక్రుడు బలంగా ఉండటం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆగిపోయిన డబ్బు చేతికి అందవచ్చు. మీ మాట తీరులో తెలివితేటలతో కొత్త కస్టమర్లను ఆకట్టుకుంటారు. మీ ధైర్యమే మీకు పెట్టుబడిగా మారుతుంది. కుటుంబ జీవితంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మీ భావోద్వేగాలు మీ నియంత్రణలో ఉంటాయి. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది. వివాహిత దంపతుల మధ్య అన్యోన్య పెరుగుతుంది. కలిసి సరదాగా బయటకు వెళ్ళడానికి లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. కుజగ్రహ దోష శాంతికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేయవచ్చు. మీ నాలుగు ఇంట సూర్యుడు ఉండటం వల్ల గృహంలో కొన్నిసార్లు ప్రశాంతత లోపించవచ్చు. దీనికోసం ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక సూర్య భగవానుడికి రాగి పాత్రలో నీటిని ఆర్జ్యంగా సమర్పించి గాయత్రి మంత్రాన్ని లేదా ఓం సూర్యే నమః అని జపించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ పరిహారాలన్నిటికన్నా ముఖ్యమైనది మీ సకారాత్మక దృక్పథం. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించండి. మీ ఇంట్లో తల్లితో సత్సంబంధాలు కలిగి ఉండటం చంద్రుడు అనుగ్రహిస్తున్నాడు. పక్షులను ధాన్యం, నీరు పెట్టడం, వీధి కుక్కలకు ఆహారం అందించడం వంటి జీవకారుణ్య పనులు చేయటం వల్ల అనేక గ్రహ దోషాలు వాటంతట అవే తొలగిపోతాయి. గుర్తుంచుకోండి. భక్తితో, నమ్మకంతో చేసే చిన్నపాటి సత్కర్మ కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.